Hello అండి, welcome back to Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం వెజ్ మసాలా రైస్ తయారు చేస్తున్నామండి. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే తయారు చేద్దాం. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్తోనే అండి. ఈ వెజ్ మసాలా రైస్ అనేది పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మిగిలిపోయిన అన్నంతో కూడా తయారు చేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు ఈ వెజ్ మసాలా రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ మనము వెజిటేబుల్ మసాలా రైస్ తయారు చేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఒక five tablespoons oil. Oil heat ఎక్కనిద్దాము. Heat ఎక్కిన తర్వాత పోపు దినుసులు అండి కొద్దిగా. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ఆకండి, ఒక మూడు బిర్యానీ ఆకు యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి లవంగాలు నాలుగు, యాలకులు మూడు, చెక్క కొద్దిగా వేసిన తర్వాత కొద్దిగా వేగనిద్దామండి. ఇవి వేగిపోయాక పొటాటో ముక్కలండి. చూడండి, నేనైతే ఒకటి తీసుకున్నాను. ఇందులో పొటాటో ముక్కలు యాడ్ చేద్దాము. ఇవి కూడా కొద్దిగా వేగనిద్దామండి. పొటాటోస్ వచ్చేసి బాగా వేగనిద్దామండి. చూడండి ఎలా ఉన్నాయో. వేగిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనము ఆనియన్ అండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ వచ్చేసి ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇవి కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. వేసిన తర్వాత బాగా కలిపేసేయండి వీటిని కూడా. ఈ రైస్ వచ్చేసి మనం ఇంట్లో మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఆ విధంగా చేస్తున్నాను నేను. ఇంట్లో అన్నం మిగిలిపోతుంది కదా, ఆ అన్నాన్ని వచ్చేసి మనం పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు కూడా చేసేయచ్చండి. చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఈ రెసిపీ వచ్చేసి మన ఇంట్లో ఏముంటే అవి అండి, వెజిటేబుల్స్ ఏముంటే అవి యాడ్ చేయండి. బయట నుంచి ఏం తేవాల్సిన అవసరం లేదు. నేనైతే ప్రస్తుతం ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ ముక్కలండి. ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను. క్యాప్సికమ్ ముక్కలు నాలుగు పచ్చిమిర్చి ముక్కలు తీసుకున్నానండి. కట్ చేసాను ఈ విధంగా. వేసేసి మొత్తం కలిపేద్దాము. బాగా వేగనిద్దామండి. నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, one and half spoon add చేస్తున్నాను నేను. వేసి దీన్ని కూడా బాగా కలిపేసేయండి. ఆ పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి మధ్యలో ఆయిల్లో వేయండి, పచ్చివాసన అనేది పోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని, ఇప్పుడు జరిగిన ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లో చేసామండి. ఇప్పుడు వచ్చేసి సిమ్లో పెట్టుకొని కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి అండి. కొద్దిగా కారము, కొద్దిగా వేయండి, ఎక్కువ వేయద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా అండి, గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. సాల్ట్ వచ్చేసి తగినంత అండి, నేను ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. మొత్తం కలిపేద్దామండి ఇంకోసారి. ఈ విధంగా మొత్తం కలిపేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి రైస్ అండి, మామూలు రైసే అండి, మన సోనా మసూరి బియ్యం ఇవి. ఈ రైస్ని వచ్చేసి ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను మొత్తము. ఈ విధంగా చేసుకుంటే పిల్లల లంచ్ బాక్స్కి, ఆఫ్టర్నూన్ వచ్చేసి లంచ్కి బాగుంటుందండి. ఇంట్లో కూడా చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి మీరు ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి అండి. నెయ్యి ఆయిల్లో వేయద్దండి, ఇట్లా పైన వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఆయిల్లో వేసేస్తే ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది పోతుందండి. పైన ఇట్లా ఫైవ్ టేబుల్ స్పూన్స్ వచ్చేసి నెయ్యి వేసుకొని సిమ్లోనే పెట్టండి స్టవ్ వచ్చేసి. మొత్తం కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేటట్లు మొత్తం కలిపేసుకోండి. మీరు ఇంట్లో ఉన్న వాటితో చేసుకోండి, బయట నుంచి ఏం ఎక్స్ట్రా తేవాల్సిన అవసరం లేదు. మనకి ఇంట్లో బంగాళదుంప, వంకాయ ఏమన్నా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం కలిపేసాను చూడండి. ఇంతే అండి, వెజ్ మసాలా రైస్ రెడీ అయిపోయింది. ఇంతే అండి, వెజ్ మసాలా రైస్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్ కూడా చాలా తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరన్నా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే అండి, బాయ్.